Hi friends, welcome to our channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి వైయస్సార్ చేయూత పథకం ద్వారా 18,750 రూపాయలు నాలుగో విడత ద్వారా రాష్ట్ర ప్రభుత్వం గత 4 వారాల నుంచి అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అయితే ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లో అయితే డ్వాక్రా మహిళకి అయితే పడుతూ వస్తున్నాయండి. అయితే ఈ యొక్క డబ్బులు మనకి నిన్న కూడా క్రియేట్ అయితే అయినాయండి. అదేవిధంగా ఇవాళ, రేపు, ఎల్లుండి కూడా క్రియేట్ అయితే అవుతాయండి. ప్రజెంట్ అయితే మనకి ఏపీలో రేపు అయితే రిజల్ట్స్ అయితే రానున్నాయండి. తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత సీఎం ప్రమాణ స్వీకారం చేసే ముందు రోజు వరకు కూడా డబ్బులు పడతాయని చెప్పేసి అయితే అధికారులు అయితే తెలపడం అయితే జరుగుతుందండి. అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం చూస్తే కనుక అమౌంట్ ఆల్రెడీ బ్యాంకుల్లోనే ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళు అయితే చెప్తున్నారండి. రోజుకి 10,000 మందికే ఒక జిల్లా వ్యాప్తంగా కూడా ఒక బ్యాంక్ సెండ్ చేసే అవకాశం ఉంది కాబట్టి సో రోజు రోజుకి కొంతమందికి డబ్బులు పడుతూ వస్తున్నాయని వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. ఈ యొక్క పథకం ద్వారా ఆల్రెడీ గత ఇన్స్టాల్మెంట్ పడినట్లయితే కనుక కంపల్సరీ మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి ఈసారి కూడా కంపల్సరీ చెక్ చేసుకోండి. స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకోండి. తర్వాత అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోండి. సో అప్రూవ్డ్ అని వచ్చిందా లేదా, అదేవిధంగా స్కీమ్ ఎలిజిబిలిటీలో అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఏ ఆప్షన్లో ఉందో పరిగణించకండి. క్యాస్ట్ ఇన్కమ్ ప్లేస్లో ఉంటే కనుక దాన్ని పట్టించుకోవద్దు. మిగతా ప్లేస్ 300 యూనిట్లు కరెంట్ కావచ్చు, మీకు ఎక్కువ భూమి ఉన్నట్టు కావచ్చు, అదేవిధంగా 4 వీలర్ వెహికల్, మీరు ఎంప్లాయీ, ఇట్లా ఎందులోనా కూడా అన్సాటిస్ఫైడ్ అని చెప్పి ఉంటే కనుక మీరైతే ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారంటే మీకైతే డబ్బులు చాలా వరకు అయితే పడవండి. ఇక మీకు ఈ విధంగా అయితే మీరు ఒక చేయూత పథకానికి సంబంధించి అయితే చెక్ చేసుకోండి. వీటిలో కనుక మీకు రిక్వైర్మెంట్ ఉంటే కనుక డబ్బులు అయితే ఖచ్చితంగా అయితే పడతాయండి, పడే అవకాశం అయితే ఉంది. సో ప్రభుత్వం నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వస్తుంది సార్ నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.